అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కీలక నిర్ణయాలు. పీఆర్సీ పే స్కేల్స్ ముప్పై శాతంతో ఐఆర్ ప్రకటించకపోవడంపై ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అయితే ముగిసిన సమావేశం, ఈ సమావేశంలో భాగంగా సంచలన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు చేయాల్సిన పన్నెండో పీఆర్సీకి సంబంధించి పే స్కేల్స్ ఇప్పటికే ఉద్యోగులు చాలా వరకు నష్టపోయారు. సో ఈ నష్టాన్ని అయితే ఖచ్చితంగా క్లియర్ అయితే చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో ముప్పై శాతంతో ఐఆర్ ఇవ్వడంతో కాస్త నష్టాన్ని అయితే పూరించవచ్చు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలక నిర్ణయాల దిశగా సర్కార్ అయితే ప్రణాళిక వేయాలి, అడుగులు అయితే వేయాలి. దీనికి సంబంధించి ఎస్టీయు కీలకమైన డిసిషన్స్ తీసుకోవడం జరిగింది. సమస్యలు పరిష్కరించాలి అని చెప్పేసి ఎస్టీయు డిమాండ్ చేయడం జరిగింది. ఉద్యోగ ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్ల సమస్యలు పరిష్కరించాలని ఎస్టీయు జిల్లా అధ్యక్షుడు గోకారి డిమాండ్ చేశారు. మంగళవారం స్థానిక ఎస్టీయు భవన్లో ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎయిట్ మంత్స్ అయితే క్లియర్ అవుతుంది. ఎయిట్ మంత్స్ గడుస్తున్నప్పటికీ కూడా ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించడానికి చొరవ చూపకపోవడంతో శోచనీయమన్నారు. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చాలా వరకు సమావేశాలు జరిగాయి. ఈ సమావేశంలో భాగంగా ఏ ఒక్కరోజు కూడా ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలను చర్చలకైతే పిలవలేదు. సో ఉపాధ్యాయులు, ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించి పన్నెండో పీఆర్సీ నియామకం చేయకపోవడం, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా డిఏలను ప్రకటించకపోవడం, ముప్పై శాతంతో మధ్యంతర భృతిని ప్రకటించకపోవడం, సిఆర్డి సిడిఏ బకాయిలు చెల్లించకపోవడం, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయకపోవడంపై ఎస్టీయు ఆందోళన వ్యక్తం చేస్తున్నామన్నారు. ఇక ప్రభుత్వం సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో పనిచేయాలని, లేని పక్షంలో ఎస్టీయు ఆధ్వర్యంలో ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తుందని హెచ్చరించడం జరిగింది. సో ఈ సమావేశంలో పలువురు ప్రధాన కార్యదర్శులు కూడా పాల్గొనడం జరిగింది. సో కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ప్రభుత్వం వెంటనే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ వర్గాలకు మంచి జరిగేలా ప్రణాళికలు తీసుకోవాలండి. సో అయితే మనకి బడ్జెట్ సమావేశాల్లో భాగంగా మార్చి నెల ఇరవయో తేదీ వరకు జరగబోతున్నాయి. సో ఈ సమావేశాల్లో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల వర్గాలకు మంచిగా బడ్జెట్ కేటాయించి వారి యొక్క పెండింగ్ బకాయిలను అయితే రిలీజ్ చేయాలి. సుమారుగా ఇరవై ఐదు వేల కోట్ల వరకు బకాయిలు ఉన్న నేపథ్యంలో ఒక్క ఉద్యోగికి వారి యొక్క పే స్కేల్స్ని బట్టి రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి త్వరగతిన ఈ బకాయిలను వెంటనే క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.